ఓ రాజేష్గా ఈరోజు ఎటు వెళ్దాంరా? బడి అయిపోయింది కదా, ఒంటిపూట బడి కదా ఈరోజు. మాస్టర్ వెళ్ళిపోయినాడు, ఎటు వెళ్దాం కదా ఎటన్నా.
నిజమేరా, ఎటన్నా వెళ్దాం, లేకపోతే ఇంటి వాళ్ళు ఏదైనా పనికి పంపించేస్తారు. అలా పెద్దగడ్డ దోలు కానీ ఈత కొట్టడానికి వెళ్దాం.
సరే వెళ్తే వెళ్దాం పెదగడ్డకి ఈత కొట్టడానికి. మన ఇద్దరు వెళ్తాంరా, ఇంకో ఇద్దరు తీసుకెళ్దాం. అలా అక్కడ పులిహోర రాజా తిరుగుదామా? ఒరే రాజేష్, ఈ పులిహోర రాజా గారు ఎటు వెళ్ళిపోయాడు? తాళం వేసినాడు ఏంటి? అవునా పడుకుంటాడేటో, పిలువు ఒకసారి.
ఒరే పులిహోర రాజా, ఒరే పులిహోర రాజా, రారా బయటికి, బయటికి వెళ్దాం వెళ్ళటం.
ఒరే రారా, మీ ఇంటి దగ్గర ఉన్నాము, వెళ్దామని వీడే.
వీడికి ఇలా కాదురా, పొగుడుతూ పిలిచాలి, అప్పుడు వస్తాడు వీడు.
సరే అయితే చూడు, ఇప్పుడు ఎలా పిలుస్తాను పులిహోర రాజా గారికి. అమ్మాయిని వెంటాడే ఈ వీరుడు, కరువు ప్రాంత యోధుడు పులిహోర రాజా, రారా బాబు బయటికి.
అదిగో పులిహోర రాజా. ఏట్రా బాబు అంతలా అరుస్తున్నాను, నేను పడుకున్నానమ్మ. చెప్పండి ఎటు వెళ్దాం? ఒరే ఎటంట ఎటరా, మనం ఇందాక బడికాడ మాట్లాడుకుంటుంది కదా, పెదగడ్డకి గడైందానికి వెళ్దాం అనేసి మర్చిపోతావా? ఊరే అంత గట్టిగా చెప్పకంట్రా, మా ఇంటి వాళ్ళు లోనకి ఉన్నారు, తిప్పి తిప్పి కొడతారు నాకు.
ఒరే నిజమేరా, ఒరే అలా రాజేష్గా అలా చెప్పాకరా గడ్డైందా వెళ్తామనేసి. ఆ కోడి ఉన్నది కదా మన కోడి, సబ్డాక్ సబ్డాక్ అంటే చాలు అర్థమైపోతుంది మన వాళ్ళకి గడ్డైందడం అనేసి. సబ్డాక్ వస్తావంటే చాలు రా.
సీన్ గారు చెప్పింది నిజమేరా, సబ్డాక్ సబ్డాక్ అంటే ఎవ్వరు కూడా డౌట్ రాదు, మెల్లేసి వెళ్ళిపోవచ్చు బడి ఆగేసి. సాయంత్రం మూడు గంటలకైనా సరే వెళ్ళిపోవడమే. సరేరా అయితే ఏమనాలి, సబ్డాక్ సబ్డాక్ అనాలా?
అవునరా రాజేష్. సరేరా ఒరే లక్కీ గారు కూడా తీసుకెళ్ళారా సబ్డాక్కి?
నిజమేరా బాబు, వాడికి తీసుకెళ్దాంరా, వాడే మనకు ఎడ్డు కదా. లక్కీ లక్కీ రారా రే, మీ ఇంటి దగ్గర ఉన్నావురా బయట, రా. వీడికి కూడా మంచి పొగుడుతూ పిల్లలు ఇటు బొక్కగడికి.
ఇప్పుడు చూడండి రా వస్తాడు లక్కీ గారు. లక్కనియా లక్కనియా, ఒరే మనము వెళ్ళలేం రా, లక్కనే ఉండాలి, వాడే పెద్దవాడు కదా, తీసుకెళ్తాడు మనకి. మనకి ఎవరైనా మన గొడవ పెట్టినా సరే మన లక్కనే కాపాడతాడు మనకి. మంచివాడు బాబు మన లక్కనియా.
ఏట్రా సీను ఇలా వచ్చారు?
లక్కనియా మనకి మాట్లాడుకుంటుంది కదా బడికాడ, గడ్డైందడానికి వెళ్దామనేసి. అదే మన కోడు కూడా ఉపయోగించేసినారు ఇప్పుడు సబ్డాక్ సబ్డాక్ అనేసి.
నిజమేరా, మనం గడ్డైందడానికి వెళ్తామని చెప్పకూడదు, ఎవరికి అర్థం అవ్వకూడదంటే మన కోడే బెటర్. సబ్డాక్ సబ్డాక్ అంటే చాలా మన వాళ్ళకి అర్థమైపోద్ది కదా. మీ ఇంటి వాళ్ళు లేరా, ఎటు వెళ్ళినారు?
మా ఇంటి వాళ్ళు సంతకి వెళ్ళినారా? ఈరోజు బుధవారం కదా, సంతకి వెళ్ళారు, ఎవరు లేరు. పనండి వాళ్ళు అటు నుండి వచ్చేలో మనం ఇది వచ్చేయవచ్చు కదా.
ఒరే మనం ఇక్కడే మాట్లాడుకుని వెళ్ళాలి రే. మనం ఉన్నాం నలుగురు కాబట్టి ముగ్గురు ఈత కొడంతో ఒకడు పైన గట్టు నుండి చూస్తూ ఉండాలి. మన వాళ్ళు ఎవరైనా వచ్చారనుకో సంతలో ఉండలాగా చెరువు దగ్గర మన ఈత కూడా చూసినారా రాత్రికి మనకు అంతే వాయింపులే ఒక్కొక్కడికి.
నిజమేరా, ఒకడు వచ్చిన తర్వాత ఒకడు అలా ఈత కొట్టడం లేకుంటే మనం అంతే వస్తున్నా లేదా ఒకడు కన్ఫామ్గా ఒకడు ఉండాలి అక్కడ చూడడానికి. మనమందరు దిగి మరి ఈత కొడుతుంటే మాకు సడన్గా వచ్చినారా ఎటు పరిగెట్టలేం మనం, తిప్పి కొడతారు. ఆ రోజు ఎలా దొరికినాడు అలా రేసుడు. సరే లక్కని అయితే అందరు రెడీగా ఉందాం, పన్నెండు గంటలు చేసి బయలుదేరదాం. అటు రెండు గంటల టైంలో వచ్చేవచ్చు. ఒక గంట అయింది అలా కూర్చొని మనం బయట కూర్చుంటే ఎండిపోయి మన బట్టలంతా ఎండిపోతే అప్పుడు వచ్చేవచ్చు.
సరే కానీ అందరు అన్నం తినేస్తున్నాం అనుకో కరెక్ట్ పన్నెండు గంటలకు వెళ్ళిపోవచ్చు. లక్కన్య మీ ఇంటికి ఏం కూర ఈరోజు? మాకు వట్టి సర్రని కొంచెం కూర పంపించరా.
మా ఇంటికి బంగాళదుంప కూర ఉన్నదిలే, మీ అన్నం పట్టుకుని వచ్చే మా ఇంటికి కలిసి తినేద్దాం ఇద్దరు, ఎవరు లేరులే.
సరే అయితే అన్నం పట్టుకొస్తాను, సార్ కూర పట్టుకొస్తాను, ఇద్దరు కలిసి తినొచ్చు.
అందరు వచ్చేసినట్టవా?
లక్కనే వచ్చేసాను రా. అప్పుడు అన్నం తిన్నాం కదా, కాసేపు కూర్చుందామా, అప్పుడు ఈత కొడదాం కదా.
నిజమేరా, అప్పుడు అన్నం తిన్నాం కదా కాసేపు కూర్చుందాం, అప్పుడు ఈత కూడా. రాజేష్ మీ ఇంటి వాళ్ళు వెళ్ళినారా సంతకి? వెళ్ళినారా లక్కని సంతకి వెళ్ళినారు? మా అమ్మ మా నాన్న కూడా వెళ్ళినారా సంతకి? ఓరే పప్పాలు తెస్తే నాకు కూడా ఎవరో ఈ సంత నుండి మీ నాన్న వాళ్ళు తెస్తే. సరేని.
లేకండి లేకండి రా, ఈత కూడా వెళ్ళిపోవచ్చు.
ఒరే శ్రీనుగా నువ్వు గట్టు మీద కూర్చో ఫస్ట్, నువ్వు తర్వాత మేము ముగ్గురు అయిన తర్వాత ఇంకొకడు వస్తాడు నీ దగ్గర, మరి ఒకడు చూస్తుండాలి కదా.
సరే అయితే ముందు మీరు ఈదండి, తర్వాత ఎవరైనా వస్తే నేను మళ్ళీ మనం మన ముగ్గురు కలిసి ఈద వచ్చేవాడిని ఇక్కడ వస్తే. ఎప్పుడైనా నాకేరా గట్టు కూర్చోబెడతారు ఫస్ట్, ఎవరైనా వస్తున్నా లేదో చూడడానికి. ఈత కొట్టంటారు బే, ఏమైనా ఒకటి రండి, నేను కూడా ఈత కొట్టాలి కదా, బద్దుగా మాత్రం నిలబడి ఉండండి. సరే ఫ్రెండ్స్, మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Bye friends. రే చెప్పండి ఎవరే మన సబ్స్క్రైబర్కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
మన VISAKHA MANYAM KURRADUకి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కి మన కొత్త కొత్తగా వచ్చిన వీడియోలని చూడడానికి అవుద్ది. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి. మేము మళ్ళీ మంచి మంచి వీడియోలు చేయాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends. Bye friends, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thanks for watching. మన VISAKHA MANYAM KURRADU ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.